నమస్తే. తెలంగాణ వ్యాప్తంగా కూడా ఎక్కడ చూసినా ఇప్పుడు రైతు రుణమాఫీపై చర్చ జరుగుతూ ఉంది. మరి ప్రభుత్వం ఇప్పటి వరకు రెండు లక్షల లోపు ఏవైతే రుణాలు ఉన్నాయో వాటన్నింటి కూడా ఇప్పటి వరకు మాఫీ చేయడం జరిగింది. మరి ఇంకా మిగిలిన రైతులు అంటే కుటుంబానికి రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పి ప్రభుత్వం ఎన్నికలకు ముందు హామీ ఇవ్వడం జరిగింది. మరి ఇప్పటివరకు నాలుగు విడతలుగా అయితే కేవలం రెండు లక్షల లోపు ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరి వారి వారి ఖాతాల్లో రుణమాఫీ డబ్బులు జమ చేయడం జరిగింది. తిరిగి వారికి కొత్త రుణాలు కూడా మంజూరు చేయడం జరిగింది. కానీ మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రధానంగా సమస్య ఏంటి అంటే మరి రెండు లక్షలకు పైగా ఉన్నటువంటి రైతులు ఈ యొక్క రుణమాఫీ మాకు అవుతుందా లేదా అనేక ఆందోళన చెందుతూ ఉన్నారు. మరి వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ప్రతి కుటుంబానికి రెండు లక్షలు రుణమాఫీ చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే రెండు లక్షల లోపు చేయడం జరిగింది. మరి ఆ పైన అంటే కుటుంబంలో ఒక రేషన్ కార్డు, ఒక కుటుంబ ప్రాతిపదికన రేషన్ కార్డు తీసుకోవడం జరిగింది. ఆ రేషన్ కార్డులో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల్లో ఎంతమందికి లోన్లు ఉన్నప్పటికీ కూడా మరి ఆ కుటుంబాన్ని చూసుకొని ఒక కుటుంబానికి రెండు లక్షల రూపాయలు మాఫీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. చెప్పినట్టుగానే మరి రెండు లక్షల లోపలే చేశారు. కానీ రెండు లక్షల పైగా ఉన్నటువంటి రుణాలకు మాత్రం ఇప్పటివరకు ప్రభుత్వం దాని గురించి ఎటువంటి స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు. మరి కాబట్టి రైతుల్లో వాస్తవానికి కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు. ప్రభుత్వం చేసేటటువంటి రెండు లక్షలు మా ఖాతాలో వేస్తే ఆ పైన ఉన్నటువంటి డబ్బులు మేము బ్యాంకుకు చెల్లించి మా యొక్క బాకీని మరి పూర్తి చేసిన తర్వాత మళ్ళీ కొత్త రుణాలు పొందే అవకాశం మాకు ఉంటుంది. ప్రభుత్వం మా గురించి కూడా ఆలోచించాలని చెప్పేసి రైతుల్లో ఒక విధమైనటువంటి చర్చ అయితే తెలంగాణ వ్యాప్తంగా జరుగుతూ ఉంది. మరి మనం చూసినట్లయితే అక్కడ ఇక్కడ మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి గారు కావచ్చు, మరి ఈ యొక్క రుణమాఫీని మేము చేశామని చెప్తూ ఉన్నారు. కానీ ఈ రెండు లక్షల పైగా ఉన్నటువంటి రైతుల గురించి కూడా ఒకసారి ఆలోచించి మరి ఎవరికి ఎంతమంది ఇంకా రైతులు మరి రుణమాఫీకి అర్హులైనటువంటి రైతులకు ఎంతమందికి రుణాలు మాఫీ కాలేదు అని మరి యొక్క అంశాన్ని తీసుకొని ఎవరైతే ఆందోళన చెందుతున్నారో వారికి ఒక భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉంది. లేదా ఒక గడువు మరి పలానా తేదీలోగా మేము యొక్క రెండు లక్షలకు పైగా ఉన్నటువంటి రైతుల రుణాలు కూడా మాఫీ చేస్తామని చెప్పేసి చెప్పినట్లయితే వారికి కొంచెం ఉపశమనం కలిగే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ ప్రభుత్వం నుంచి ఎట్లాంటి స్టేట్మెంటు ఈ యొక్క రెండు లక్షల పైన ఉన్నటువంటి రుణాల గురించి రాకపోవడంతో వాస్తవానికి కూడా రైతులు ఒకంత ఆందోళనకు గురవుతూ ఉన్నారు. కాబట్టి రైతులు చేసిన ప్రధాన డిమాండ్ ఏంటి అంటే, మరి రెండు లక్షలకు పైగా రెండు లక్షలు ఉండొచ్చు, మూడు లక్షలు, నాలుగు లక్షలు మాకు ఎంతైనా ఉండొచ్చు, కానీ ప్రభుత్వం చేస్తానన్నటువంటి ఆ యొక్క రెండు లక్షలు మా యొక్క ఖాతాలో వేసినట్లయితే, లేదా మరి ఆ పైన ఉన్నటువంటి డబ్బులు ఏమైనా మేము ముందుగానే ముందస్తుగానే మమ్మల్ని చెల్లించమంటే ఆ డబ్బులు చెల్లించడానికి కూడా మేము రెడీగా ఉన్నాం. కానీ ప్రభుత్వం మీ ఆ పైన ఉన్నటువంటి రెండు లక్షల పైగా ఉన్నటువంటి అమౌంట్ను మమ్మల్ని కట్టమంటుందా, లేదా వాళ్ళే ముందుగా రెండు లక్షలు మా ఖాతాలో వేసిన తర్వాత పై ఉన్నటువంటి డబ్బులు చెల్లించమంటారా అనేది ఇక్కడ ఒక గందరగోళ పరిస్థితి అయితే రైతులు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది వాస్తవానికి కూడా మరి ఈ యొక్క విషయం, ఇది రైతు ప్రభుత్వం కాబట్టి ఖచ్చితంగా రైతుల గురించి ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది. మరి ఇప్పుడు ఎవరైతే ఆందోళన చెందుతున్నారో మరి ప్రభుత్వం నుంచి ఆ యొక్క రైతులకైతే ఒక భరోసా అయితే ఇవ్వాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారు కావచ్చు, లేదా ప్రభుత్వం తరఫున ఒక స్టేట్మెంట్ అయితే రావాల్సి ఉంది. మరి ఈ రెండు లక్షల పైగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లో ఎప్పుడు రుణమాఫీని జమ చేస్తారో ఒక డే ఒక డెడ్ లైన్ అనేది చెబితే మరి ఆ రైతులు కొంత వాళ్ళకు ఉపశమనం కలుగుతుంది, మాకు కూడా రుణాలు ఖచ్చితంగా మాఫీ అవుతాయనే ఒక భావన, ఒక భరోసా అయితే వాళ్ళు కల్పించినట్లు ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం మరి ఈ యొక్క రైతులను దృష్టిలో పెట్టుకొని మరి ఈ యొక్క రెండు లక్షల పైగా ఉన్నటువంటి రైతులు పలానా తేదీలోగా మేము మాఫీ చేస్తాం, రైతులు ఎవరు ఆందోళన చెందవద్దు అనేటటువంటి ఒక భరోసానైతే తెలంగాణ వ్యాప్తంగా రైతులు కోరుకుంటున్నారు. మనం కూడా ప్రభుత్వం నుంచి ఒక మంచి భరోసా కల్పించే ఒక ప్రకటన వస్తుందని కూడా ఆశిద్దాం.